హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ కొన్ని చోట్ల దేవి నవరాత్రోత్సవాలు స్టార్ట్ అయిపోయాయి కదా. 11 రోజులు అమ్మవారిని కూర్చోబెట్టేవారు ఈ రోజు నుంచే పూజలు స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మేము కూడా మా అపార్ట్మెంట్లో 11 రోజులు అమ్మవారిని అయితే కూర్చోబెట్టాలనుకున్నాము. అందుకే ఈ రోజు నుంచే, అంటే సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం నుంచే అమ్మవారిని పూజలు చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. మొదటి రోజు అమ్మవారిని బాల త్రిపుర సుందరిగా అయితే అలంకరించడం అయితే జరిగింది. మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ప్రతి పని కూడా సరదాగా సంతోషంగా షేర్ చేసుకోవడం అయితే జరిగింది. అమ్మవారు అంటే చాలా మహిమగల దేవత అని మీ అందరికీ తెలుసు కదా. అందుకే అమ్మవారిని పట్టు వస్త్రాలతో అలంకరించి అమ్మవారికి ఎదురుగా 4-5 జంటలు కలిసి పూజ చేయడం అయితే జరిగింది. తర్వాత అభిషేకము, ఆ తర్వాత కుంకుమార్చనలతో పూజ ఇలా దాదాపుగా 3 గంటల పాటు కొనసాగింది. చివరిగా పంతులు గారి ఆశీర్వచనాలు, మనం అమ్మవారికి సమర్పించిన నైవేద్యాలను, ప్రసాదాలను స్వీకరించడంతో ఈరోజు పూజ ఇలా జరిగిందనమాట. అంతేకాకుండా మనస్ఫూర్తిగా మనము మనసును లగ్నం చేసి ధ్యానిస్తే చాలు, మన కోరికలన్నింటినీ కూడా నెరవేర్చే శక్తి గల తల్లి ఆ అమ్మవారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా కనీసం 2 నిమిషాలు మనస్ఫూర్తిగా ఆ తల్లిని ధ్యానించాలి. సర్వసుఖాలు, ఆయురారోగ్యాలు పొందగలం. చూశారు కదా, అమ్మవారు ఎంత కళగా చిరుదరహాసంతో కనిపిస్తున్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన కూడా ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then, bye. Thanks for watching.